చిత్రాలలో నిర్వహించిన జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలో భాగంగా రాష్ట్ర నలుమూలల నుండి వచ్చిన జన సైనికులు కట్టుదిట్టమైన భద్రత కల్పించిన పోలీస్ శాఖ అత్యవసరం కోసం అంబులెన్స్, వైద్య సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది.
ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్న అత్యధికంగా పాల్గొన్న జన సైనికులు, వీర మహిళలు, దూర ప్రాంతాల నుండి వచ్చే వారికి భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేశారు. త్రాగునీరు, పుచ్చకాయలు, ఫ్రూట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అశేష జనం, మహిళలు, యువకులు, అనేక మంది కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు. అత్యధిక జనాభా రావడం వల్ల విఐపి పాసులు పనిచేయకుండా పోయాయి. అనేక మంది రోడ్ల మీద కూర్చుని ఎల్ఈడి స్క్రీన్ను చూస్తూ తమ నాయకుల ప్రసంగాలు వింటూ తృప్తిని పొందారు. చాలా మంది పవన్ కళ్యాణ్ పై ఉన్న ప్రేమతో వచ్చామని అనేక మంది యువకులు కూడా చెప్పడం జరిగింది. పదకొండు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉంటూ పార్టీ ఆవిర్భావన దినోత్సవం చేసిన జనసేన పార్టీ నేడు అధికార పక్షంలో ఉంటూ జనసేన పార్టీ ఆవిర్భావన జరుపుకుంటున్నామని నాయకులు సంబోధించారు. మెగా బ్రదర్స్ నాగబాబు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ చాలా కష్టపడ్డారని, ఎన్నో ఒడిదుడుకుల నుండి పార్టీని ముందుకు నడిపించారని వారు తెలిపారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలవడానికి పవన్ కళ్యాణ్ ముఖ్య కారణమైతే జన సైనికులు మరియు పిఠాపురం ప్రజలు అంతే తప్ప మిగతా వారు ఎవరు కాదు అనడం వారి కర్మే అన్నారు. సభలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు వైసీపీ వాళ్ళు తొడలు కొట్టారు, ఆడపిల్లలను అవమానం చేశారు. వాళ్ళు చెయ్యని అవమానం అంటూ లేనే లేదు. వారికి ప్రజలు బుద్ధి చెబుతారని వారి సభాముఖంగా తెలియజేశారు. పదకొండు సంవత్సరాలకి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు పదకొండుకి చేశామని పేర్కొన్నారు. వంద శాతం స్ట్రైట్ రేట్ లో ముందుకు సాగుతున్న పార్టీ జనసేన పార్టీ అని ఎమ్మెల్యేలు, ఎంపీలను గెలిపించుకునే శక్తి మాకు ఇచ్చిన జన సైనికులు, వీర మహిళలకు, ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే కూటమి ప్రభుత్వానికి సంబంధించి చంద్రబాబు నాయుడుకు, లోకేష్ కు ధన్యవాదాలు తెలియజేశారు. కొన్ని ఇంగ్లీష్ పత్రికలు పవన్ కళ్యాణ్ అన్నవాడు తన అవసరాల కోసం ఎటు కావాలంటే అటు మారుతూ ఉంటామని రాయడం జరిగింది. త్వరలోనే నన్ను వ్యక్తిగతంగా విమర్శించే వారందరికీ సరైన గుణపాఠంతో ఆ విమర్శలు తప్పు అని చేసిన వారే అనుకునేలా చేస్తారని వారు తెలియజేశారు. ఆఖరిగా తన వెన్నంటే ఉన్న చిన్న శ్రేణులకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, చిన్న సైనికులకు, వీర మహిళలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ఒకటి మన ప్రెసిడెంట్ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అయితే, రెండో వ్యక్తి, రెండో ఫ్యాక్టర్, నాటి వ్యక్తి ఫ్యాక్టర్ పిఠాపురం జన సైనికులు, పిఠాపురం పౌరులు, పిఠాపురం ఓటర్స్. వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు. సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ, అంతకంటే ఏం చేయలేం.
నేను మీతోటి పదకొండు సంవత్సరాలు పార్టీని ఎలా నడిపాం, ఏ బేసిస్తో నడిపాం, నా కష్టాలేంటి, నేను పడ్డ ఇబ్బందులేంటి కొన్ని పంచుకుంటాను. అన్ని పంచుకుంటే సంవత్సరం కాదు. నేను ఓటమిలు ఎలా ఉంటాను, గెలుపులు ఎలా ఉంటాను, మీరు నా గుండెల్లో పెట్టుకున్న వాళ్ళు, మీరందరూ నా గుండెల్లో పెట్టుకున్న వాళ్ళు. మీకు మించిన కుటుంబం నాకు లేదు. అలాంటి నేను రెండు వేల పద్నాలుగులో ఒక్కడే కూర్చొని జ్వలిస్తూ మదించిపోతూ మన ఆలోచనతో మదిస్తూ ఎలా చెప్పాలి, పెద్ద రాజకీయాల మీద నాకు చాలా మంది కసరత్తులు చేసిన వాడిని కాదు. రెండు వేల తొమ్మిదిలో అప్పుడు రాజకీయ ప్రస్థానం తప్ప రెండు వేల మూడులో నేను మా నాన్నకి చెప్పాను ఫస్ట్. ఈరోజు మా నాన్నగారు లేరు, స్వర్గస్థులయ్యారు. మా నాన్నకి మా అమ్మకి రెండు వేల మూడులో చెప్పాను, అమ్మ నేను ఒకరోజు పాలిటిక్స్కి వెళ్తాను. మా అమ్మయ్య మా నాన్నకి నచ్చల మాట, శుభ్రమైన కెరీర్ పెట్టుకొని పిచ్చేంట్రా కానీ కానీ నేను చెప్పలేకపోయాను. వారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, సీనియర్ నాయకుల్ని రోడ్డు మీదకి రావాలంటే భయపడేలా చేశారు. తిట్టని తిట్టు లేదు, పాలు చేయని అవమానం లేదు, చేయని కుట్ర లేదు, వేయని కుతంత్రం లేదు. ఈ ఎన్నికల్లో అసెంబ్లీ అసెంబ్లీ గేటును కూడా తాకలేవు అని మనల్ని ఛాలెంజ్ చేసి సరిచిన ఆ తొడల్ని బద్దలు కొట్టాం. ఏం చేశాం? బద్దలు కొట్టాం. బద్దలు కొట్టి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఇరవై ఒక్క మందితోటి, పార్లమెంటులో రెండు రెండు ఎంపీలతోటి అడుగు పెట్టాం. అంతా దేశమంతా తల తిప్పి తిరిగి చూసేలా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఘన విజయం సాధించాం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టాం. ఈ రోజు జయకేతనం ఎగరేస్తున్నాం.